ఇంకా ముందు వీడియోలో అయితే చూపించాం కదా, అమ్మాయికి అయితే ఉగ్గు చేస్తున్నాం అని చెప్పేసి. అవి అయితే మాత్రం 12 పెట్టేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయిందనమాట. ఇంకా ఈ ఆరినాయా లేదని చూద్దాము ఏ విధంగా ఉండి అనేది. బాగా పాటలు పాడుతున్నాడు. పైకి అయితే వచ్చేసాం కదా, చూద్దామండి ఇంకెట్టని అనేది. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను.
ఓయ్. వస్తున్నా, వస్తున్నా ఉండు.
చూసారు కదండి, ఇంక వచ్చి బావ చూడు బావ సార్, నువ్వు బాగా ఆరిపోయినాయి బావా.
దీని మూత తీసేది.
దాని మూత కదా, ఇది చూడరా.
బాగా.
ఒకసారి నీ చేయి పెట్టు, తెలిసిద్దిగా. ఇవన్నీ అయితే బాండీలోకి అయితే ఎత్తుకొని తీసుకెళ్దాం. ఇవన్నీ ఒక 50% వేపాలి బావా వీటిని.
బాగా రోస్ట్ చేయాలి దోరగా.
మీకు ఎన్ని రకాలుగా నచ్చుతున్నాయి అనేది కామెంట్ చేయండి. దీంట్లో నీకు దీంట్లో అయితే పోసేసుకున్నాను. వీటినైతే కిందకైతే తీసుకెళ్దాం. చూసారు కదండి, ఇంక వీటిని అయితే మాత్రం కిందకి తీసుకెళ్ళి ఇంక దోరగా ఫ్రై చేసేసుకుందాం. బావ ఏం చేస్తున్నా? సరేనండి, ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంక అయితే 3 కితాలుగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రై అవ్వని చెప్పేసి తీయాల్సిన గిన్నెలో కల్లా తీసాను, ఇంకా తీయాలి. ఎందుకంటే మాడిపోయిందంటే బాగోవు, పిల్లగా పెట్టేది కాబట్టి అందుకని చెప్పేసి తీసాను. ఇంకా చాలా అయింది. వీటిని అయితే బాబా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నా. ముందు లో ఫ్లేమ్లో అయితే వీటిని దోరగా వేయించేసుకుందామండి. బాబా జీలకర్ర కూడా దీంట్లోనే వేసేదా? లాస్ట్లో దాంట్లో ఎక్కువ వేస్తే సరిపోద్ది. అది కాక ఇది స్టీల్ది. దోరగా ఫ్రై చేసేసుకుందాం. స్టీల్ కాబట్టి ఊరకనే ఫ్రై అవుతాయండి, ఇంకంటే తిప్పుకుంటా ఉంటామే. ఇప్పుడు మనం నేను ఎందుకంటే చూశాను స్టీల్ అంత ఊరకనే మాది. నాన్ స్టిక్లో కూడా అంతగా అడుగంటవు. నాన్ స్టిక్ అయితే బాగా అస్సలు వద్దు అంటాడు, అందుకని చెప్పేసి స్టీల్ దాంట్లోనే ఫ్రై చేసేస్తున్నాను. నేను వచ్చేసి దీంట్లో ప్యాక్ చేస్తానండి. మామ్స్ కేర్ డబ్బా అండి. ఇంకా ఫస్ట్ దేమో మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంది, ఇది రెండో డబ్బా. ఇంకా వస్తూ ఉంది, సగం తింది, లాస్ట్ కొంచెం మిగిలింది కదండి. ఇంకా మామ్స్ కేర్ అనేది పక్కన పెట్టేసాను, ఇంకా అమ్మాయి చేద్దామని చెప్పేసి.
ఈ విధంగా అయితే వాటిని ఫ్రై చేసేసుకున్నాం. అసలు బాగా ఎండి అంటే 3 గంటలు ఎండి బాగా ఎండ, అసలు ఎండ కూడా మామూలుగా కాయట్లేదు కదండి. కలర్ అయితే చేంజ్ అవుతుంది, లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు తీసేసుకోవాలి. ఇంకా ఇది తీసిన తర్వాత చూపిస్తా. దీంట్లో అయితే లాస్ట్ అండ్ ఫైనల్ అండి జీడిపప్పు. బాబా జీలకర్ర కూడా దీంట్లోనే వేస్తున్నా, కొంచెం జీలకర్ర అరుగుదలకి. ఫ్రై చేసేసుకున్నాం.
లైట్ లైట్ ఈ సౌండ్ బొక్కలు
ఏపినాగా బుజ్జి అంటే
లే అయితే కొన్ని పెట్టు. లేక లే లేగా అనుకుంటా మళ్ళీ
పాటలు పాడి మేము బుడ్డమ్మ ఏడుతులా
నేను ఊపుతా పడుతున్నా. సరియా దాని పేరే సరియా. ఎకయా ఎకయా యాడికత్తన్నా కలమ్మ కలమ్మ బడి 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 బిడి బిడి. ఏ ఏ ఏ ఎక్కడికి వెళ్ళావు? బి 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 బీచ్కి వెళ్ళాను. సి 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 సిగ్గు లేదా? డి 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 డిచ్క డిచ్క డిచ్క. ఏ ఏ ఏ ఎక్కడికి వెళ్ళావు? బి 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 బీచ్కి వెళ్ళాను. సి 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 సిగ్గు లేదా? డి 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 డిచ్క డిచ్క డిచ్క.
పాట పాడండి.
ఏంటి కలలు కస్తున్నావు కలలు కసి నిద్ర మొహం పాడు చేస్తున్నావు.
కలమ్మ కలమ్మ కలకొస్తున్నావు.
ఎకయా ఎకయా యాడికి
సో అయితే పిల్లల పాటలు విన్నారు కదండి. బుజ్జి అయితే ఇక్కడ ఇవన్నీ వేపేస్తుంది. కాలేదు మాయ్.
కాదు బావా, పట్టుకో. ఇటు వన్ సైడే కాలేదు, ఈ సైడ్ కాలేదు. కాలదని నేను ధైర్యంగా పట్టుకున్నా.
సో అయితే జీడిపప్పు అన్నీ వేయించేసిందండి శుభ్రంగా. లైట్ దోరగా వేయించిన తర్వాత ఓ సింగర్లో ఆపండి నాయన.
అసలుకి నా కూతురికి ఇల్లుంటే దిగులే లేదండి. అసలుకి ఊరంతా తిరిగి వచ్చింది. అది చూడండి ఎట్లా అవుతుంది. ఓ చక్కని తల్లి, ఓ బంగారు తల్లి. సో అయితే ఈ పిల్లలతోటి బాగా హ్యాపీగా ఆడి అందరూ తిరిగి వస్తుందండి. ఊరంతా తిరిగి వస్తుంది. అసలుకి వాళ్ళు లేకపోతే మాత్రం వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తా ఉంటుంది, ఎప్పుడు వస్తారా మా అక్క ఇలా అని. సో అయితే బుజ్జి అయితే మిక్సీ పట్టడానికి రెడీ చేస్తున్నా. ఓహో, జల్లెడు ఉందా?
ఉంది.
జల్లెడతో జల్లించిన తర్వాత చాలు చాలు, కొంచెం కొంచెం పడు, ఎక్కువే మాకు.
ఇదిగో దీంతో చేయడం అయితే అయిపోయింది. మా అమ్మ వాడికి సపరేట్గా తెప్పాలు తీసేసుకున్నాను అనమాట. కొత్త తీయాలి, సీల్ తీయటం. ఇంకా ఉప్మా కలిపేసుకున్నట్టు కలిపేసుకోవాలా. మీకు నెక్స్ట్ వ్లాగ్ తర్వాత చూపిస్తాను పూర్తిగా అయితే. ఇప్పుడైతే నా చిట్టి తల్లికి మా ఇటు చూడు బుడ్డమా మావు ఆకలి అయ్యి ఏడుస్తుందండి, అందుకని చెప్పేసి ఇంకా కలిపేస్తున్నాము. తిప్పేసి బాగా ఉడికిపోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసే బావా.
సరే పడదా. ఇది బుజ్జి ఫస్ట్ నువ్వు వాటర్లో కడుక్కొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా
కాదు, ఉప్మా వేసినట్టు తిప్పాలి బావా.
ఆహా, అటు తిప్పితే ఏమైందంటే ఇది ఇట్లా వండలో ఫామ్ అయ్యింది.